Matthew nineteen. Listen to this. He's talking about marriage in verse three. A man shall leave his father and mother and be joined to his wife. This is Jesus speaking. The two shall become one flesh. What therefore God has joined together, let no man separate.
ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొను, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పెను. కాబట్టి వారికరును ఇద్దరు కాక ఏక శరీరంగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు.
What God has joined together, let no one separate. Who joined you together? Almighty God.
మీ ఇద్దరిని జతపరిచింది ఎవరు? సర్వశక్తుడైన దేవుడు.
It doesn't matter even if you were non-Christians and you got married in a temple.
నీవు క్రైస్తవేతరుడు అయినా, నీవు గుళ్ళో పెళ్లి చేసుకున్నా సరే,
Do you believe a husband and wife who were married in a temple or a mosque have been joined by God?
గుళ్ళోనో మసీదులోనో పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు వాళ్ళిద్దరినీ దేవుడే జతపరిచాడని మీరు నమ్ముతున్నారా?
I believe it.
నేను నమ్ముతున్నాను.
Do you believe God recognizes that marriage which was conducted in a court or in a temple or a mosque?
కోర్టులోనో గుళ్ళోనో మసీదులోనో పెళ్లి చేసుకున్న వాళ్ళని దేవుడు ధృవీకరిస్తున్నాడని మీరు నమ్ముతున్నారా?
Yes, because marriage is not for Christians.
అవును, దేవుడు దాన్ని ధృవీకరిస్తున్నాడు. పెళ్లి అనేది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు,
Marriage is for human beings.
పెళ్లి అనేది మనుషుల కోసం.
Adam was not a Christian.
ఆదాము క్రైస్తవుడేం కాదు.
Adam was a human being. It was for a human being that God gave a wife.
ఆదాము ఒక మానవుడు కాబట్టి మానవునికి దేవుడు భార్యనిచ్చాడు.
Because if you say that that marriage conducted in a mosque is not a valid marriage,
ఒకవేళ మసీదులో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఆ వివాహానికి గుర్తింపు లేదని మీరు అనుకుంటే
then that woman is unmarried. You can go and marry her.
మరి మీరు అలా చేసుకుంటారా?
You'd get into trouble with the law of the land.
ఆ విధంగా మీరు చేసినట్లయితే ఇక్కడ దేశంలోని చట్టంతో మీకు సమస్య వస్తుంది.
She is married. God recognizes it.
ఆమెకి వివాహం జరిగింది, దేవుడు దాన్ని గుర్తిస్తున్నాడు.
Because marriage was meant for human beings.
ఎందుకంటే వివాహం అనేది మనుషుల కోసం.
And so what God has joined together, it doesn't matter. You say, well, I didn't pray and seek God's will
కాబట్టి దేవుడు జతపరిచిన దాన్ని వేరు చేయకూడదు. కానీ నువ్వు అనొచ్చు, నేను దేవుని చిత్తాన్ని సరిగా చూడలేదు, చేసుకున్నాను.
uh, before I got married. It doesn't make a difference. You think those people who got married, all the non-Christians who get married seek God's will? They don't, some of them don't even believe in God.
క్రైస్తవేతరులు పెళ్లి చేసుకున్న వాళ్ళు దేవుని చిత్తం ప్రకారం వాళ్ళు చేసుకున్నారని మీరు అనుకుంటున్నారా? అందులో కొంతమంది అసలు దేవుడు నమ్మనే నమ్మరు.
But God accepts the fact that once a man and wife come together and they become one flesh, they are married in God's eyes. God has joined them and nobody should separate them.
కాబట్టి ఒక స్త్రీ పురుషుడు వివాహం చేసుకొని జతపరచబడినప్పుడు దేవుడు దాన్ని అంగీకరిస్తున్నాడు. కాబట్టి దాన్ని ఎవరు కూడా వేరుపరచకూడదు.
And so he, now you see, they are, they are, the two have become one. And look at this wonderful word. I, I wish you would remember this all your life. Just this little expression
కాబట్టి వారిద్దరు ఏక శరీరం అయ్యారు. ఈ అద్భుతమైన మాటను మీరు ఒకసారి చూడండి. మీ జీవితాంతం మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను.
in verse six. They are no longer two, but one.
ఆరో వచనము, కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు.
They are no longer two, but one.
కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు.
That's the word of God.
అది దేవుని మాట.
And then he says, therefore, nobody should separate them.
ఆ తర్వాత ఆయన చెప్పారు, దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు.
And so if the devil tries to separate you, by separate, I don't mean divorce. Divorce is sort of the last stage where the marriage is dead.
ఇక్కడ వేరుపరచటం అంటే విడాకులు ఇవ్వటం అని కాదు. విడాకులు ఇవ్వటం అంటే అది ఎంతో దూరంలో ఉంది. ఇంకా అదేంటంటే ఇంకా మృతంతో సమానం.
But long before that, when the devil's trying to separate you by you don't talk to each other for a few days, or you don't talk to each other for a few hours, or you don't talk to each other for one minute because you're angry.
కాబట్టి దానికంటే ముందు కొన్ని రోజులు మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉండొచ్చు, కొన్ని గంటలు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉండొచ్చు. ఒక నిమిషమైనా సరే మీరు కోపం పెట్టుకున్నారు కాబట్టి ఒక్క నిమిషం మాట్లాడుకోకపోయినా సరే
Separation has come. May not be divorce yet,
ఆ వేరుపరచబడటం అనేది వచ్చేసింది. మీరు ఇంకా విడాకులు తీసుకోలేదు.
but there is a separation. If you're so angry with your partner that you won't talk to that person for the next thirty seconds, I tell you, separation has already come.
నీ జీవిత భాగస్వామి మీద నువ్వు ఎంతో కోపం పెట్టుకొని కనీసం ముప్పై సెకండ్లు మీరు దాని కారణాన్ని బట్టి మాట్లాడుకున్నట్లయితే నేను చెప్పేది ఏంటంటే వేరుపరచటం అనేది ప్రారంభమైంది.
May not be divorce, but it's the first step towards it.
అది విడాకులు అయి ఉండకపోవచ్చు, కానీ విడాకులకి మొట్టమొదటి అడుగే అది.
If there's ever in a time in my life that I get so upset with my wife that I won't talk to her for the next fifteen seconds,
నా భార్య మీద నాకెంతో కోపం వచ్చి నేను కనీసం పదిహేను సెకండ్లు నా భార్యతో మాట్లాడకపోయినా సరే
<laughs> the devil's already come between us.
అప్పటికి అపవాది మా ఇద్దరి మధ్యకు వచ్చేసాడు.
Do you recognize that?
దాన్ని మీరు గుర్తిస్తున్నారా?
Or do you say, well, it's not such a long time. I mean, I just didn't got a bit upset for five minutes.
లేకపోతే ఇదేం పెద్ద గొప్ప సంగతి ఏం కాదు, ఐదు నిమిషాలే కదా నేను ఈ విధంగా కోపం పెట్టుకున్నానని మీరు అనుకుంటే,
You didn't get upset for five minutes, brother. The devil brought a division between you.
సహోదరుడా నువ్వేదో ఒక ఐదు నిమిషాలు అప్సెట్ అవటం మాత్రం కాదు, కానీ అపవాది మీ ఇద్దరిని వేరుపరిచాడు.
Call it what you like. He took a scissors and cut something. He didn't cut the whole thing, but there is a cut there.
నువ్వేమైనా అనుకోగానే అపవాది కత్తెర తీసుకొని కత్తిరించాడు. మొత్తాన్ని ఆయన ఏం చీల్చలేదు, కానీ కత్తిరించాడు.
And you got to stitch it up.
కానీ దాన్ని కుట్టుకోవాలి నువ్వు.
You can keep on stitching it up. You can keep on having cuts and keep on having stitch it up, but your shirt will be full of stitches after a while.
నువ్వు కత్తిరించబడుతూ ఉండి కుట్టుకుంటా కుట్టుకుంటా ఆ విధంగా ఉన్నట్లయితే కొంతకాలానికి ఏమవుతుందంటే నీ చొక్కా మొత్తం కూడా ఆ విధంగా అతుకులమయమై ఉంటుంది.
Why not avoid that?
ఎందుకు దాన్ని నువ్వు తొలగించుకోకూడదు?
Why not recognize the Lord says you two are not two, you are one?
ప్రభు చెప్పేది మీరు ఎందుకు వినకూడదు? మీరిద్దరు కాక ఏక శరీరమై ఉన్నారు.
And if you keep on thinking that the fault is with your wife, you're just following in Adam's footsteps.
నీవు ఎప్పుడు కూడా నీ భార్యదే తప్పు అని నిందిస్తూ నిందిస్తూ ఉన్నట్లయితే నువ్వు ఆదాము యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నావు. నీవిచ్చిన ఈ స్త్రీ,
This woman, she's the cause of the problem, God.
దేవా ఈ సమస్యకు ఏమే కారణం?
And don't forget, you gave her to me. So part of the problem is with you as well.
మర్చిపోవద్దు, ఆమెను ఇచ్చింది నువ్వే, ఈ సమస్యకి నువ్వు కూడా కారణమే.
Why in the world did God give me such a wife?
దేవుడు ఎందుకు మరి ఎలాంటి భార్యను నాకు ఇచ్చాడు?
Do you know there are Christian husbands who go around saying that? I can prophesy they'll never have a good marriage because they glorify the devil every single day.
ఎందుకంటే క్రైస్తవులుగా ఉన్న భర్తలు కూడా అనేక మంది ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటారు. తెలుసా మీకు? నేను ప్రవచిస్తున్నాను, ఆ విధంగా చెప్పుకుండే వాళ్ళ జీవితంలో ఎప్పటికీ కూడా సంతోషకరమైన కుటుంబ జీవితం ఉండదు.
You glorify the devil. This is too big a problem.
ఇది ఎంతో పెద్ద సమస్య అని నువ్వు అపవాదిని మహింపరుస్తున్నావు.
My wife is so bad, even Almighty God cannot change her.
నా భార్య ఎంత చెడ్డగా ఉందంటే సర్వశక్తిమంతుడైన దేవుడు కూడా మార్చలేడని నువ్వు చెప్తున్నావు.
That's exactly like the Israelites said on the borders of Canaan. Oh, these giants are so big, even Almighty God, we cannot get rid of them.
ఇది ఎలా ఉంటుందంటే ఇశ్రాయేలు కనాను సరిహద్దుల్లోకి వెళ్ళి ఇక్కడ ఆజానుబాహులు ఉన్నారు, సర్వశక్తివంతుడైన దేవుడు కూడా వీరిని జయించలేడు అని చెప్పినట్లుగా.
Well, you say that. None of them entered the promised land, and neither will you.
వాళ్ళు అలా చెప్పినందుకే ఒక్కరు కూడా వాళ్ళు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించలేదు, నీవు కూడా ప్రవేశించవు.
Not because God couldn't do it,
దేవుడు చేయలేడని కాదు,
but because you feel that the problem is bigger than God.
కానీ నువ్వేం చెప్తున్నావంటే దేవుని కంటే కూడా నీ సమస్య పెద్దదని చెప్తున్నావు.
So, so the most important aspect of faith is, I don't care what your problem is, you must believe that God is bigger than the problem.
విశ్వాసం అంటే ఏంటంటే నీ సమస్య ఎంత పెద్దదైనా కానీ దేవుడు నీ సమస్య కంటే పెద్దవాడు అని నువ్వు నమ్మటం.
The whole Bible teaches that, whether it's lack of wine in Cana
Bible అంతా కూడా చెప్పేది ఇదే. కానా వివాహంలో ద్రాక్షరసం అయిపోయినా,
or big giants
లేక ఆజానుబాహులున్నా,
in Canaan, same thing.
కానాన్లో ఆజానుబాహులున్నా కూడా ఇదే.
God is bigger than the problem.
దేవుడు నీ సమస్య కంటే గొప్పవాడు,
I don't care what it is.
అదేదైనా సరే.
And we are in the new covenant where we can have faith. We are, I don't consider myself and my wife as two, we are one.
మనం కొత్త నిబంధనలో కూడా ఉన్నాం కాబట్టి మనం విశ్వాసాన్ని కలిగి ఉండాలి. నేను నా భార్య కూడా మేము ఇద్దరం అనుకోం, కానీ ఏక శరీరంగా ఉన్నాం.
And anything that tries to come to separate me even for five seconds, that's the devil. That's not God.
ఐదు సెకండ్లు మధ్యలో ఎవరైనా వచ్చి విభజించినట్లయితే అది అపవాదే కానీ దేవుడు కాదు.
Anything. I don't care what it is.
అది ఏదైనా సరే.
నేనేం పట్టించుకోను.
It could be just a little misunderstanding. You know, sometimes there's a little division in the mind.
కొన్నిసార్లు మనం కొన్ని విషయాలు అపార్థం చేసుకుంటాము, అది మన మనసుల్లో అయినా ఆ విభజన అనేది వస్తుంది.
Then think of the devil, come with a pair of scissors. He's already snipped up something in your mind. A little misunderstanding.
అప్పుడు ఏ విధంగా అనుకో, సైతాను ఆ కత్తిరి తీసుకొని కత్తిరించడానికి వస్తున్నాడు, నీ మనసులో అపార్థాన్ని కలుగు చేస్తున్నాడు.
A lot of problems between husbands and wives are due to misunderstanding in communication.
చాలాసార్లు, అనేక సార్లు భార్యాభర్తల మధ్యలో ఈ అపార్థాలు ఎందుకు వస్తాయంటే ఒకరితో ఒకరు మాట్లాడుకునే విషయంలో వస్తాయి.
You know, because we are fallen creatures. We're not perfect. Our understanding is not perfect.
ఎందుకంటే మనం పడిపోయిన వాళ్ళము, మనకు సంగతులు సరిగా అర్థం కావు.
You may say something with one particular meaning, and maybe your wife is, or your husband is under some pressure at that time because of work or something else, or she's thinking about something else,
మనమేదో ఒకటి అనుకొని ఒక అర్థంతో చెప్తాము. నీ భార్య కానీ భర్త కానీ ఏదైనా ఒత్తిడిలో ఉండొచ్చు, ఏదో పని విషయంలోనో మరొక దాన్ని బట్టి ఏదో ఆలోచిస్తూ ఉండొచ్చు.
and hears you and doesn't hear the spirit in which you have said it.
ఆ మాటలు విని నువ్వు ఏ ఆత్మతో ఏ ఉద్దేశంతో చెప్పావో ఆ విధంగా వినరు వాళ్ళు.
Hears the words and interprets it in another way.
ఒక అర్థంతో నువ్వు చెప్పిన మాటలను వాళ్ళు వేరే అర్థంతో అర్థం చేసుకుంటారు, భార్య అయినా భర్త అయినా.
Husband and wife. Which marriage has not experienced that?
ఏ వివాహంలో ఈ అనుభవం లేదో చెప్పండి.
I say, if you say you haven't experienced that in your marriage, I'll tell you to your face you're a liar.
నీ వివాహంలో ఒకసారి కూడా ఇలా జరగలేదు అని నువ్వు నాకు చెప్పినట్లయితే నీ ముఖం మీద నేను చెప్తాను, నువ్వు అబద్ధికుడివి.
Now the question is, how do you handle that?
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మరి దాన్ని ఏ విధంగా మనం పరిష్కారం చేసుకోవాలి?
The devil's bringing a misunderstanding about something my husband said or my wife said.
నా భార్యో భర్తో చెప్పిన దాన్ని బట్టి అపవాది ఇప్పుడు అపార్థాన్ని కలుగజేశాడు.
If you're a wise person, you'd say, hey, we're not supposed to be two, we're supposed to be one.
నువ్వు ఒకవేళ జ్ఞానవంతుడు అయినట్లయితే మన ఇద్దరము ఇద్దరం కాదు ఏక శరీరమై ఉన్నాం.
I'm not gonna listen to the devil.
నేను అపవాది యొక్క మాటలు విన్ను.
Maybe I need to talk to my partner and clarify, hey, maybe I didn't understand something here.
బహుశా నా జీవిత భాగస్వామితో నేను మాట్లాడి సరి చేసుకుంటాను. నేను మాట్లాడినప్పుడు దాని అర్థం ఇది, ఈ విధంగా నేను అర్థం చేసుకున్నానని చెప్తాను.
What exactly? I just want to understand you better.
కాబట్టి నీవు చెప్పింది నేను ఇంకా సరిగా అర్థం చేసుకుంటాను అని చెప్పాలి.
It's clear. Instead of that, you can keep it in your mind, let it fester and fester and become like pus,
అప్పుడు అది పరిష్కారం జరుగుతుంది. లేనట్లయితే నీ మనసులోనే ఉంచుకొని అది కుళ్ళిపోతూ కుళ్ళిపోతూ ఉండి చీము కూడా వస్తుంది.
destroying your marriage. Who did that? You.
నీ వివాహాన్ని అది పాడు చేస్తుంది. ఎవరు చేశారు ఆ విధంగా? నువ్వే.
You just cooperated with the devil
నువ్వు సాతానుతో సహకరించావు,
in allowing it to fester in your mind.
నీ మనసులో అది కుళ్ళిపోయేటట్లు.
Remember, my dear brothers and sisters, in marriage, your battle is not with your wife or husband. It is with Satan.
నా ప్రియ సహోదరి సహోదరులారా, దీన్ని గుర్తుంచుకోండి. నీ వివాహ జీవితంలో నువ్వు పోరాడేది నీ భర్తతోనో భార్యతోనో కాదు, అపవాదితో.
If only Adam and Eve had recognized No, it's not my wife, it's Satan.
ఒకవేళ ఆదాము హవ్వ దాన్ని గుర్తించి ఉన్నట్లయితే ఇది అపవాది నుంచి వచ్చింది అని,
Instead of pointing at his wife, he should have pointed at the devil and said, that's the one.
అప్పుడు ఆదాము తన భార్య వైపు వేలెత్తి చూపించేదానికి బదులుగా అపవాది వైపు చూపించేవాడు.
But he pointed at his wife.
కానీ తన భార్య వైపు వేలెత్తి చూపించాడు.
So let's stop pointing our fingers at each other.
కాబట్టి మనం ఒకరి వైపు ఒకరు వేలెత్తి చూపించటం మానేద్దాం.